హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి రోజు సీతారాములకి ప్రసాదంగా పెట్టే వడపప్పు, పానకము, అలాగే శనగలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. కొంతమంది అయితే ఈ వడపప్పు, పానకము, శనగలతో పాటు సలివిడి పిండి కూడా చేసి పెడతారండి. నేనైతే సలివిడి పిండి చేసి పెట్టను, ఈ మూడు ప్రసాదాలే చేసి పెడతాను. మీకు కానీ నచ్చితే సలివిడి పిండి కూడా చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ మూడు ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక పెద్ద కప్పు నిండా శనగలు తీసుకొని శుభ్రంగా కడిగి ఏడు ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. శ్రీరామనవమి రోజు అయితే ముందు రోజు నైటే నానబెట్టుకోండి, మార్నింగ్ కల్లా బాగా నానతాయి. నేనైతే ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి, మార్నింగ్ కల్లా బాగా నానాయి. తర్వాత బెల్లం వచ్చేసి ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నానండి. చూసారు కదా, ఇంత కప్పు నిండా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఒక గంటంతా నానబెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా నానవసరం లేదండి, వన్ అవర్ నానితే చాలు. నేనైతే వన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి పెసరపప్పు కూడా మనం బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు నిండా తీసుకొని శుభ్రంగా కడిగి ఈ పెసరపప్పును కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న శనగల్ని ఉడకబెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నానండి. మనము కుక్కర్లో ఉడికించుకోవాలి అనుకుంటే ఆ కుక్కర్లో నీసు చేయకుండా ఉండాలండి. నీసు అంటే చికెను మటను చేయకుండా ఉండే కుక్కర్లో ఉడికించుకోవాలి. ఎందుకంటే దేవుడికి ప్రసాదంగా పెట్టేది కాబట్టి. నా దగ్గర అయితే కొత్త కుక్కర్ ఉందండి, కాబట్టి అందులో వేసి ఉడికించుకుంటున్నాను. మీ దగ్గర గాన కొత్త కుక్కర్ ఉంటే ఉడికించుకోండి, లేదంటే తపేలలో అయినా ఉడికించుకోండి. మీకు ఎలా వీలైతే అలా ఉడికించుకోండి. ఇలా శనగలన్నీ తీసుకున్న తర్వాత ఇందులో ఒక ముక్కాల గ్లాసు నీళ్లు, ఒక పావు స్పూను ఉప్పు, ఇలా రెండు వేసి ఈ శనగల్లో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి శనగలు కాబట్టి ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, రెండు విజిల్లు వస్తే చాలు. ఇది ఉడికేలోపు పెసరపప్పు పానకం తయారు చేసుకుందాము. ముందుగా పానకం తయారు చేసుకుందామండి. దానికోసం ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక పావు స్పూను సోంపు, తర్వాత వచ్చేసి ఒక ఏడెనిమిది మిరియాలు, ఒక రెండు యాలకలు, ఇవన్నీ వేసి మెత్తగా దంచుకోవాలి. మనం చేసే పానకం కొంచెమే కాబట్టి నేను అలా రోట్లో దంచుకుంటున్నానండి. మీరు ఎక్కువ పానకం చేసుకోవాలనుకుంటే మిక్సీలో పట్టుకొని వేసుకోండి. మనం తక్కువ పానకం చేస్తున్నాం కాబట్టి ఈ కొంచెము మిక్సీలో వేసుకోవడానికి వీలు కాలేదు, అందువల్ల నేను రోట్లో దంచుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న ఈ పొడిని మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇలా పొడంతా వేసిన తర్వాత ఇవన్నీ ఈ నీళ్ళలో కలిసేలాగా బాగా చేత్తో పిసుకుతూ కలుపుకోవాలండి. అలా కలపడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా పానకానికి పడుతుంది. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత టీ ఫిల్టర్తో ఈ పానకాన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టిన తర్వాత ఈ ఫిల్టర్లో వచ్చేసి సోంపు ఉంటుంది కదా, ఆ సోంపుని గరిటతో బాగా ఇలా కలుపుతూ ఇందులో ఒక ముక్కాలు గ్లాసు నీళ్లు పోసుకోవాలి. అలా సోంపులో నీళ్లు పోయడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా పానకానికి దిగుతుందండి. మనం ఎంత బెల్లం తీసుకున్నామో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. మనం ఒక చిన్న కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకోండి. ఆల్రెడీ మనము ఇందులో మిరియాలు కూడా వేసున్నాము కాబట్టి ఒక చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. పానకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వడపప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకొని ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి టీ ఫిల్టర్తో వడగట్టుకోవాలి. పెసరపప్పులో వాటర్ లేకుండా ఇలా ఫిల్టర్తో వడగట్టుకున్నామంటే వాటర్ అన్నీ పోతాయి. కాబట్టి ఈ పెసరపప్పుని ఇలా టీ ఫిల్టర్తో వడగట్టుకోండి. మీరు తీసుకున్న పెసరపప్పు ఎక్కువైతే జల్లి గిన్నెలో వడగట్టుకోండి, సరిపోతుంది. ఇలా వడగట్టుకున్న ఈ పెసరపప్పుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు ఒక అర స్పూను, పచ్చి కొబ్బరి తురుము ఒక స్పూను, మామిడికాయ తురుము ఒక అర స్పూను, తర్వాత ఒక రెండు చిటికెలు ఉప్పు. ఉప్పు అనేది ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం పెసరపప్పు చాలా తక్కువగా తీసుకున్నాం కాబట్టి రెండు చిటికెలు వేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నీ వేసి పెసరపప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెసరపప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు శనగలు ఎలా ఉడికాయో చూద్దాము. కుక్కర్ రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. శనగలు ఎలా ఉడికాయో చూద్దాము. బాగా ఉడికిపోయాయండి. మనం నైట్ అంతా నానబెట్టాం కదా, రెండు విజిల్కే బాగా మెత్తగా ఉడికిపోయాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికాయో. ఇప్పుడు ఈ శనగల్ని వాటర్ లేకుండా వేరొక గిన్నెలోకి స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఈ శనగల్ని ఉడికించుకున్న వాటర్ని పడేయకండి. అందులో ఒక రెండు టమోటాలని, ఒక పిచ్చి చింతపండు వేసి రసం పెట్టుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఈ శనగలకి తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. శనగలకి ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, కాబట్టి కొంచెమే వేస్తున్నాను. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను పచ్చెనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ తాలింపుని బాగా దోరగా ఎంచుకోవాలి. సన్న మంట మీద ఇలా కలుపుతూ దోరగా ఎంచుకోవాలి. చూశారు కదా, తాలింపు ఇలా వేగాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు వేసి ఈ శనగలకి ఈ తాలింపు పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, శనగలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం చేసుకున్న ప్రసాదాలు మనము దేవుడికి పెట్టుకునే బౌళ్ళలోకి తీసేసుకుందాము. చూశారు కదా, పెసరపప్పు, పానకము, శనగలు ఎలా చేసుకోవాలనేది ప్రతి శ్రీరామనవమికి నేను ఈ మూడు ప్రసాదాలు చేసి స్వామివారికి పెట్టి పూజ చేసుకుంటానండి. కాబట్టి మీకు ఈ ప్రసాదాలు నచ్చినట్లయితే మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఇదే విధంగా ప్రసాదాలు చేసి స్వామివారికి పెట్టి పూజ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.